డబుల్ బెడ్రూమ్ ఇండ్ల దగ్గర నిర్మిస్తున్న సెప్టిక్ ట్యాంక్ నాణ్యత ప్రమాణాలు పాటించకపోవడం వలన వర్షాలకు కుంగిందని సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు ఎండి సలీం, పట్టణ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య తెలిపారు. నాణ్యత ప్రమాణాలు పాటించని కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. గురువారం సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల దగ్గర కుంగిన సెప్టిక్ ట్యాంకు నాణ్యత ప్రమాణాలు పాటించకుండా నిర్మిస్తున్న పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు ఎండి సలీం, పట్టణ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య మాట్లాడుతూ నల్గొండ పట్టణంలో ఐదు వందల యాభై రెండు మంది లబ్ధిదారులను లాటరీ ద్వారా ఎంపిక చేశారని, వారికి స్వాధీనపరచాలని సిపిఎం ఆధ్వర్యంలో అనేక ఆందోళనలు చేసిన ఫలితంగా కోటి యాభై లక్షల రూపాయలు పెట్టి underground drainage, septic tank, water tank తదితర పనులు ప్రారంభించాలని అన్నారు. ఆ పనులలో నాణ్యత ప్రమాణాలు పాటించకపోవడంతో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు సెప్టిక్ ట్యాంకు కృంగిపోయిందని అన్నారు. అధికారుల పర్యవేక్షణ సరిగా లేకపోవడం ద్వారానే ఇది జరిగిందని అన్నారు. కాంట్రాక్టర్లు, రాజకీయ నాయకులు కమిషన్లకు కక్కుర్తిపడి నిబంధనలు పాటించకపోవడం ద్వారా ప్రజాధనం దుర్వినియోగం అవుతుందని ఆరోపించారు. సదరు కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా లాటరీ ద్వారా ఎంపికైన లబ్ధిదారులకు తక్షణమే ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇచ్చి స్వాధీనపరచాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో డబుల్ బెడ్రూమ్ సాధన కమిటీ కన్వీనర్ ఔట రవీందర్, సిపిఎం పట్టణ కమిటీ సభ్యులు తుమ్మల పద్మ, సలివోజు సైదాచారి, డబుల్ బెడ్రూమ్ సాధన కమిటీ సభ్యులు గంజి రాజేష్, గిరిజ, విశాలాక్షి, లాజర్, రజనీ, గౌసియా, జయమ్మ, ఫాతిమా, విజయలక్ష్మి, కోట లక్ష్మమ్మ తదితరులు పాల్గొన్నారు.
నల్గొండపట్నంలో నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించినటువంటి విషయంలో పంపిణీ చేయాలని చెప్పి అనేక మార్లు ఆందోళనలు ఇవన్నీ కూడా చేసినటువంటి ఫలితంగా ఇక్కడ మౌలిక వసతులు కల్పించడం కోసం జిల్లా కలెక్టర్ గారు చొరవ చేసి కొన్ని నిధులు కేటాయించారు. ఆ నిధులు కేటాయించిన దాంట్లో ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ నిర్మాణం, తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణం, తర్వాత వాటర్ సంప్ నిర్మాణం, తర్వాత ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మాణం, ఈ పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ పనులకు సంబంధించినటువంటి పర్యవేక్షణ లేకపోవడంతో, అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో కాంట్రాక్టర్ల ఇష్టారాజ్యంగా పనులు జరుగుతున్నట్టుగా కనబడుతూ ఉంది. నిన్న మొన్న కురిచినటువంటి కొద్దిపాటి వర్షానికే ఇక్కడ కట్టినటువంటి సెప్టిక్ ట్యాంక్ వన్ సైడ్ పూర్తిగా ఒరిగిపోయి ప్రజాధనం దుర్వినియోగం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అధికారులు పర్యవేక్షణ చేయకుండా, ఆ భూమికి సంబంధించినటువంటి పరిశీలన చేయకుండా, ఇక్కడ ఎంత స్థాయిలో బిల్డింగ్ కడితే లేదా ఎంత స్థాయిలో బరువు వేస్తే ఇది ఉంటుంది, కుంగుద్దా కుంగదా, కింద పిల్లర్స్ వేసారా వేయలేదా, దానికి సంబంధించిన బీమ్ వేసారా వేయలేదా, ఇవన్నీ కూడా పరిశీలన చేయకుండానే ఈ పనులన్నీ కూడా జరుగుతున్నట్టు కనపడుతూ ఉంది. దీంతో ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. ఇది కూడా కాంట్రాక్టర్ల జేబులు నింపేటటువంటిగానే ఉంది.
దాంట్లో నాసిరకమైనటువంటి సిమెంట్ వాడడం, నాసిరకమైనటువంటి కంకర ఇట్లాంటివి వాడడం, పనులు సరిగ్గా చేయకపోవడం అనేటటువంటిది స్పష్టంగా కనపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అధికారులు ఇప్పటికైనా దీన్ని పూర్తి స్థాయిలో పర్యవేక్షణ చేసి కావాల్సినటువంటి మౌలిక వసతులకు సంబంధించినటువంటి విషయంలో నాణ్యతతో కూడినటువంటి పనులు చేయించి రేపు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించినటువంటి ప్రొసీడింగ్స్ ఇవ్వాలి. లేని యెడల మేము ఈ డబుల్ బెడ్రూమ్కి సంబంధించినటువంటి ఇండ్లను మేము ఆక్యుపై చేసుకుంటాం. ఇప్పటికీ మంత్రి గారు చెప్పారు, ఎవరైతే ఇండ్లలోకి పోతారో వాళ్ళకే ఐదు లక్షల రూపాయలు ఇస్తాం, అక్కడ కావాల్సినటువంటి మౌలిక వసతులు అన్నీ కూడా కల్పించుకోండి అని చెప్పి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఒకటి తీరుగా చెప్తా ఉంది, జిల్లా అధికార యంత్రాంగం ఒక తీరుగా ఉంది, ఇక్కడ ఉండేటటువంటి రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి కాంట్రాక్టర్ల కోసం చేసేటటువంటి పనులు ఇంకో తీరుగా ఉన్నాయి. ఎటు వచ్చి ప్రజలకు నష్టం జరుగుతోంది, ప్రజాధనం దుర్వినియోగం అవుతోంది. ఆ ప్రజాధనం పోయినా కూడా ప్రజలకు ఏమైనా మేలు జరుగుతుందా అని చెప్పానంటే అది మేలు కంటే కీడెక్కువ జరిగేటటువంటి స్థితి ఉంది. ఇట్లాంటి దాని విషయంలో అధికార యంత్రాంగం చర్య తీసుకొని ఆ కాంట్రాక్టర్ మీద చర్య తీసుకొని బ్లాక్ లిస్ట్లో పెట్టాలని చెప్పి కోరుతా ఉన్నాను.
ఈ నల్గొండ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల దగ్గర నిర్మించినటువంటి ఈ సెప్టిక్ ట్యాంకు ఈ చిన్నపాటి వర్షానికి కుంగడం అనేది దురదృష్టకరం. నాని ఈ కాంట్రాక్టర్ నాణ్యతా ప్రమాణాలు పాటించట్లేదు అనేది స్పష్టంగా కనబడుతుంది. దాని మీద సమగ్ర విచారణ జరపాలి, కాంట్రాక్టర్ మీద చర్య తీసుకోవాలి. దీనికి కారణం ఏంటి? ఇంజనీర్ ఇంజనీరింగ్ అధికారులు కూడా ఏం చేస్తున్నారు, దాని నిర్మాణం ఏ విధంగా జరుగుతుంది, సిమెంట్ క్వాలిటీ ఏంటి, ఎంత కంకర పోశారు, దాని సాయిల్ టెస్ట్ ఏంటి, ఇవన్నీ చూడకుండా అట్లా చేయడం ద్వారా ఇది ప్రజాధనం దుర్వినియోగమైంది. ఇది కాంట్రాక్టర్లు రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి స్వలాభం కోసం చేస్తున్న పనిలాగా ఉంది. మేము గత ఆరేడు నెలల నుంచి మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్న క్రమంలో వీళ్ళు పనులు మొదలుపెట్టారు. దీంట్లో నాణ్యత లేదు. రాష్ట్ర ప్రభుత్వము గృహ నిర్మాణ శాఖ మంత్రి గారేమో ఆగస్టు పదిహేను నాటికి మేము స్వాధీనపరుస్తామని చెప్పి చెప్పారు, ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇస్తామన్నారు. కానీ ఇక్కడ చూస్తేనేమో పని గందరగోళమైన పరిస్థితిలో ఉంది. ఇప్పుడు ఆ పనులు పర్యవేక్షణ జరిగే వరకు, పనులు పూర్తయ్యే వరకు దాని లోపు ముందు ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఆల్రెడీ లాటరీ ద్వారా ఎంపిక చేశారు కాబట్టి రేపు ఆగస్టు పదిహేను సందర్భంగా ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇవ్వాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు నల్గొండ పట్టణంలో ఐదో వార్డులో ఉండే డబల్ బెడ్రూమ్ ఇళ్లను పరిశీలించడానికి వచ్చాం. రెండు రోజుల నుంచి పడుతున్న వర్షాలకు ఇక్కడ కట్టిన సెప్టిక్ ట్యాంకు ఒక సైడు కుంగడం జరిగింది. చాలా దురదృష్టకరం. ఇక్కడున్న కాంట్రాక్టర్లు కానీ అదేవిధంగా హౌసింగ్ బోర్డు అధికారులు కానీ దీన్ని పర్యవేక్షణ చేయించడంలో చాలా లోపంగా లోపభూయిష్టంగా ఉందనేది అర్థమవుతుంది. దీన్ని వెంటనే కలెక్టర్ గారు వెంటనే దీని మీద చర్య తీసుకోవాలి. ఇక్కడ కడుతున్న సెప్టిక్ ట్యాంక్ కానీ ఇక్కడ కడుతున్న నిర్మాణాల విషయంలో చాలా నాణ్యత లోపాలు ఉన్నాయని చెప్పేసి దీన్ని బట్టి అర్థమవుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికైనా సరే అధికారులు దీన్ని పర్యవేక్షణ చేసి వెంటనే ఇక్కడున్న వాటిని అన్నింటినీ కూడా నాణ్యత లోపాలు లేకుండా నాణ్యతగా నిర్మాణం చేయాలి. ఇక్కడ ఉండే దాదాపు ఐదు వందల యాభై రెండు కుటుంబాలు రేపు భవిష్యత్తులో ఈ కుప్పకూలితే ఇక్కడ ప్రాణ నష్టం జరిగే ప్రమాదం ఉంది. అందుకనే ఇప్పటికైనా అధికారులు స్పందించి రేపు పదిహేనవ తారీఖు నాడు ఇండ్ల పట్టాలు ఇవ్వకపోతే రేపు పంద్రా ఆగస్టు రోజు వీళ్ళందరినీ సమీకరించి రేపు అక్కడ పెరేడ్ గ్రౌండ్లో అడ్డుకోవడానికైనా వీళ్ళందరూ కూడా లబ్ధిదారులు సిద్ధంగా ఉండరని చెప్పేసి ఇప్పటికే ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి అనేక రూపాల్లో విన్నవించుకున్నా కూడా వాళ్ళకు ఇంత చీమ కుట్టినట్టు కూడా లేదు పరిస్థితి ఉన్నది. పేద ప్రజలు అంటే వాళ్ళకంత చులకనగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. అందుకనే దయచేసి ఇప్పటికైనా అధికారులను మేము అడుగుతున్నాం, రేపు పంద్రా ఆగస్టు రోజు వీళ్ళందరికీ కూడా డబల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు సెలక్షన్ అయిన వాళ్ళందరికీ కూడా పట్టా కాగితాలు ఇవ్వాలి అని చెప్పేసి మేము మేము డబల్ బెడ్రూమ్ పోరాట కమిటీ ద్వారా అధికారులను విన్నవించుకుంటున్నాం, హెచ్చరిస్తున్నాం.
గత ఆరేడు నెలల నుంచి పోరాట ఫలితంగా మేము కలెక్టర్ గారిని కానీ, ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ గారిని దృష్టికి తీసుకెళ్లిన సందర్భంగా కలెక్టర్ గారు ప్రత్యేక నిధులు కేటాయించి ఇక్కడ పనులు ప్రారంభోత్సవం చేశారు. ప్రారంభోత్సవంలో నాణ్యత లేదు. ఈరోజు పరిశీలనకు వచ్చాం. ఇక్కడ నిర్మించిన సెప్టిక్ ట్యాంక్ నాణ్యత లేకుండా అక్కడ ఏం సిమెంటు, ఏం స్టీల్ వాడుతున్నారో కూడా పర్యవేక్షణ లేదు. ఈ పర్యవేక్షణ లోపం వల్ల సెప్టిక్ ట్యాంక్ నిన్న పడిన ఒక వర్షానికే కుంగిపోతే ఇంకా మిగతా ముందు ముందు ఎలా ఉంటుందని, మిగతా పనులు కూడా ఎలా ఉంటాయో పర్యవేక్షణ చేయాలి. ఫిఫ్టీన్త్ ఆగస్టుకు మేము ఒక పక్కన ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇవ్వాలంటున్నాము. ఇక్కడ పనులు ఏమో నత్తనడక నడుస్తున్నాయి, ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. ఫిఫ్టీన్త్ ఆగస్టు రోజున ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇచ్చి మిగతా పనులు త్వరితగతిన పూర్తి చేసి నాణ్యతా ప్రమాణాలు పాటించాల్సింది కూడా పాటించని కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకోవాలని కూడా మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.